నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చేసుకునే మష్రూమ్ పులావ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి సగం ఆయిల్ సగం నెయ్యి వేసుకోండి. ఆయిల్ నెయ్యి కొంచెం వేడయిన తర్వాత బిర్యానీ ఆకు అలాగే దాల్చిన చెక్క మిరియాలు యాలకులు లవంగ మొగ్గ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్ కొంచెం మెత్తబడిన తర్వాత పచ్చిమిర్చి అలాగే జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మష్రూమ్ ముక్కలు అలాగే బంగాళదుంపలు కూడా అందులోకి వేసుకోవాలి. బంగాళదుంపలు మష్రూమ్ ముక్కలు ఒక 50% మనకి మగ్గితే సరిపోతుందండి. 50% మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పుదీనా కొత్తిమీర కూడా అందులోకి వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత నేను 2 గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకున్నానండి. మీరు 4 గ్లాసులు వాటర్ తీసుకోవాలి, అంటే డబల్ తీసుకోవాలండి. మీరు ఎంతైతే తీసుకుంటారో దానికి డబల్ తీసుకోండి. ఇందులోకి నేను వాటర్ 4 గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ విధంగా 4 గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత మీరు సాల్ట్ చూసుకోండి, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇందులోకి చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ పులావ్ అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద వాటర్ అనేది మసలనివ్వాలి. ఇలా మసలిన తర్వాత అందులోకి బాస్మతి బియ్యాన్ని అందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీదే మూత పెట్టుకొని బాస్మతి బియ్యాన్ని ఉడికించుకోవాలండి. ఈ విధంగా హై ఫ్లేమ్ మీద ఉడుకుతున్నప్పుడు చిన్న మంట మీద పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. మనకి ఎంతో టేస్టీగా ఉండే mushroom pulao ready. Please like, share and subscribe. Thank you.